హాయ్ హలో నమస్తే friends, welcome to the Mouni vlogs. ఎలా ఉన్నారు అందరూ? తిరుపతి నెక్స్ట్ వీడియో అండి, ఇదైతే సెకండ్ వీడియో. మా అక్క వాళ్ళ అబ్బాయి అండి, చూడండి అక్కడ కూర్చొని ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో. చాలా పాటలు పాడినట్టుగా యాక్షన్లు చేస్తున్నాడు. చాలా అమ్మమ్మని ఎక్కిరిస్తూ అలా కూర్చొని అయితే ఉన్నాడు. వాడితో కొంచెం టైంపాస్ అయిపోయింది. ట్రైన్లో కూర్చొని కూర్చొని చాలా బోర్ అయితే కొట్టేసిందండి. మా హస్బెండ్ చూడండి ఎలా కూర్చున్నాడో, ప్రకృతిని ఎంజాయ్ చేస్తున్నాడు మంచిగా. తినేంతవరకు అయితే తిన్న కూర్చొని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. చూస్తూ పక్కన కిటికీ పక్కనే మంచిగా కూర్చున్నాడు అని అస్సలు కూర్చొనియట్లేదు నన్ను అయితే సరిగ్గా. ఈ పిల్లాడైతే చాలా అసలు ఇది పిల్లాడితో చాలా ఎంజాయ్ అనిపించింది. మాటలు అయితే పిడుగులాగా ఉన్నాడండి. కానీ సెల్లు లేకుండా మాత్రం అస్సలు ఉండట్లేదు. చిన్నపిల్లలకైతే సెల్ దూరంగా పెట్టండి. ఇలా అయితే మేము ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్తున్నామండి. మొత్తానికైతే తిరుపతి అయితే వచ్చేసాం. చూడండి స్టేషన్కి అయితే చాలా పెద్దగా ఉందండి స్టేషన్. తిరుపతి అయితే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, బట్ రాలేదండి. మా అక్క వాళ్ళ అబ్బాయి ఇతను, మా అత్తమ్మ, మా అక్క, మా వారు, మా చిన్నోడు అండ్ నేను, మా డాడీ అండి, మా మమ్మీ, అందరం కలిసి అయితే వెళ్ళాము తిరుపతికి అయితే. 8 మెంబర్స్ మొత్తం అయితే. మేము ఎంతమంది ఉన్నామో అంత లగేజ్లు అయితే పెట్టుకొచ్చారండి. మేము నలుగురము ఇద్దరు 2 బ్యాగులు పెట్టుకుంటే మా అమ్మ వాళ్ళు మనిషికి ఒక బ్యాగ్ వేసుకొని వచ్చిళ్ళు. సో మొత్తం ఇంకా 9 అయినాయండి మొత్తం బ్యాగ్స్ అయితే. మేము వెళ్ళేది 8 మెంబర్సే కానీ బ్యాగ్స్ ఎక్కువైనాయి, మోయడం అయితే చాలా అయిందండి. చూడండి స్టేషన్ ఎంత పెద్దగా ఉందో, చాలా బాగా అనిపించింది తిరుపతి ట్రిప్ అయితే. ఎంజాయ్ చేస్తూ అయితే వచ్చామండి. అందులో మాకు చిన్న పిల్లాడు ఉండడం వల్ల మంచిగా అనిపించింది. అబ్బాయి మస్తు మాటలతో టైంపాస్ అయిపోయింది. కానీ చాలా లేట్గా వచ్చిందండి ట్రైన్ అయితే. మస్తు 8 వరకు దించేది 10 అయిపోయింది, 11 వరకు ఇక్కడ దించాడండి ట్రైన్ అయితే. ఆకుంటూ ఆకుంటూ అయితే తీసుకొచ్చాడు ట్రైను. నాకైతే గూడ్స్ బండ్లు ఎక్కినట్టు అనిపించింది ట్రైన్లో. నైట్ అంతా కూడా మంచిగా తీసుకొచ్చిండు, కానీ పొద్దున తెల్లారంగానే అట్లా తీసుకొచ్చాడండి. బయటకైతే వచ్చాం స్టేషన్ బయటికి. చూడండి విజయవాడ అంటే విజయవాడ ఊరు అనుకున్నారు. పద్మావతి అమ్మవారి టెంపుల్ చూపిస్తాను చూడండి. మొత్తానికైతే తిరుపతి కిందకైతే వచ్చాము. స్టేషన్ నుంచి వెళ్ళి మనం లెఫ్ట్ సైడ్లో ముందుకైతే వెళ్ళాలండి. ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. ఇక్కడ మనకు తిరుపతికి దర్శనంలో టికెట్ ఉంటాయి కదా, అవి ముందు మనం బుక్ చేసుకున్న వాళ్ళైతే ఇక్కడ తీసుకోవచ్చండి. వచ్చిన తర్వాత అయితే మొత్తం లగేజ్ అంతా కూడా చెకింగ్ అయితే చేశారు. ఇక్కడికి వెళ్ళడానికి కూడా లోపలికి మనం కింద నుంచి పైనకి వచ్చినా కూడా ఎక్కడ వెళ్ళినా కూడా మొత్తం కూడా చెకింగ్ లేని అయితే పంపించారండి. లగేజ్ అంతా కూడా చెక్ చేస్తూనే ఉంటారు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈ బిల్డింగ్లో అయితే తెలియని వాళ్ళందరూ కూడా వచ్చి మంచిగా ఫ్రెష్ అయిపోయి అన్నీ చేసుకోవచ్చండి. అన్నీ కూడా ఫ్రీనే ఇక్కడ. లోపలంతా కూడా స్నానాలు చేసుకోవచ్చు, తిండి ఇక్కడ పెడతారు మనకు అన్నీ కూడా. ఈ అమ్మాయిని చూడండి, ఆటో డ్రైవర్ అండి, లేడీ డ్రైవర్. నాకు ఫస్ట్ టైం ఇలా చూడడం అయితే, ఎప్పుడో అక్కడక్కడ చూస్తాం కానీ ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు.
ఇక్కడ కింద కూడా కోనేరు అయితే ఉంది తిరుపతిలో చూడండి. మేమైతే ఇప్పుడు స్నానాలు అన్నీ కూడా ముగిచ్చేసుకున్నామండి ఇక్కడే దిగి. అండ్ టికెట్ దర్శనానికి టికెట్ కూడా తీసుకున్నాము. తెల్లారంగా 3 గంటలకైతే ఇచ్చాడండి. సో ఇక్కడైతే మేము పైనకైతే ఇప్పుడు వెళ్తున్నాము. ఇక్కడ కొండ పైన కనిపిస్తుంది కదా గుడి, అక్కడికైతే మనం ఇప్పుడు వెళ్ళాలి. ఇక్కడ కూడా చెకింగ్ అయితే చేస్తున్నారండి. మొత్తం వెహికల్స్ అన్నీ కూడా చెకింగే అండి టోటల్గా. మనకి ఆల్రెడీ కింద రూమ్లో కూడా చెకింగ్ చేశారు కదా అక్కడ మనకి, ఇప్పుడు ఇక్కడ కూడా చెక్ చేస్తున్నారండి. లగేజ్ అంతా కూడా తీసుకొని మనం అక్కడికి వెళ్ళాలి. వెళ్తే మనల్ని చెక్ చేస్తారు, ప్లస్ మన దగ్గర లగేజ్ అంతా కూడా చెక్ చేస్తారండి. చెక్ చేయకుండా అయితే అసలు ఏమీ కూడా పంపించరు పైనకి. చాలా బాగా అనిపించింది ఇలా చేయడం అయితే. మేము ఒక స్వీట్ బాక్స్ అయితే తీసుకొచ్చామండి. దాంట్లో బాంబు ఉందనుకొని మరీ చెక్ చేశారు, తీసి మరీ చెక్ చేశారండి. పైన చూడండి దేవుడు ఎంత బాగుందో గుడి. సో మేమైతే జీప్ మొత్తం తీసుకున్నాం, 8 మెంబర్స్ కదా. సో జీప్లో అయితే వెళ్తున్నామండి. ప్రకృతి అంతా కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం. చాలా బాగా అనిపించింది. పైనకి వెళ్తుంటే మాత్రం చల్ల గాలి అండి, మొత్తం కూడా అడవే ఉంటుంది కదా చుట్టూ, మస్తు ఎంజాయ్ అనిపించింది. కానీ నేనైతే చివరికి కూర్చోలే, మా డాడీ చివరిన కూర్చున్నాడు, అదొక్కటైతే మిస్ అయ్యానండి. బట్ వచ్చేటప్పుడు మాత్రం చివరిన కూర్చొని మంచిగా చూస్తూ ఎంజాయ్ చేసి వస్తానండి. తిరుపతి పైకి రావడం ఏంటో కానీ అసలు మంచిగా అనిపించిందండి. మంచి పాజిటివ్ వైబ్స్ కానీ అంతా కూడా. చాలా రోజులుగా అనుకుంటున్నాము, బట్ ఇలా అనుకోకుండా అయితే రావడం జరిగింది తిరుపతికి అయితే. ఇది ఎక్కే దారి అయితే ఇది వేరే రూట్ నుంచి అయితే తీసుకొస్తున్నారండి. కానీ ఇటు సైడ్ మనకు పర్వతం ఎక్కేది అవన్నీ కూడా ఉంటాయి కదా, అసలు ఇది ఏది కూడా కనిపించలేదు. దిగేటప్పుడు అయితే అటు నుంచే వెళ్ళాలని అనుకుంటున్నాము. ఇటు నుంచి అయితే మాకు జస్ట్ చెట్లు అండ్ కొండలు ఇలాంటివన్నీ మాత్రమే కనిపించాయండి, ఏమైతే కనిపించలేదు. మన కోతులు ఎలా కనిపిస్తాయి, ఇక్కడ కొండలు అలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి కొండలు అయితే. రోడ్ మీద అంతా కూడా అవే ఉన్నాయండి. ఇప్పుడు తంగడి పూలు అయితే పూస్తున్నాయి చూసారా ఎంత ఉన్నాయో, ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి మంచిగా. చాలా చల్లగా ఉందండి. ఇప్పుడు మేము వచ్చేటప్పుడు అయితే మొత్తం కూడా ఎండనే ఉంది. బట్ వెళ్ళిన తర్వాత మాకు అనుకోకుండా మా కోసమే వచ్చినట్టు తుఫాన్ అయితే వచ్చిందండి. టోటల్ కూడా మంచుతో నిండిపోయింది. నైట్ నుంచి మేము వచ్చిన తర్వాత అక్కడ ఒక నైట్ స్టే చేసాం అంతే. ఆ రోజు నైట్ నుండి టోటల్గా మొత్తం తెల్లారంగా దర్శనం కూడా ఇంకా చేసుకోలేదండి. మొత్తం వర్షం మంచు అంత ఘోరంగా అయిందండి మాకు. చలిలో ఎటు తిరగలేకపోయాం అసలు. ఓన్లీ దర్శనానికి అయితే వెళ్ళామండి అంతే. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి ఎలా మంచు పడింది ఏంటి వర్షం పడిందని. అసలు బట్టలు అయితే అసలు ఆరలేదండి. మా అమ్మ మొత్తం కూడా బట్టలు తడిపేసిందని చెప్పేసింది. సో నేనైతే బట్టలు అన్నీ తడిపేసాం, అన్నీ ఆరేసాం పైన ఆడతాయని. మొత్తం కూడా తడి తడి ఉన్నాయండి వచ్చే వరకు కూడా. చూడండి మేము పైనకి అయితే వచ్చేసాం. ఇక్కడ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఒక్కొక్క కట్టడం చూస్తుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. బట్ మనం ఇక్కడ ఆగలేం కదా, వీడియో అయితే తీయనియరు ఇక్కడ, అందుకనేసి నేను ఇలా చూపిస్తున్నాను మీకు. నాకైతే దగ్గర నుంచి చూడాలని మస్తు ఉండే, కానీ చూడలేకపోయానండి. ఇక్కడ పెద్ద పెద్ద ఫ్యాన్లు అయితే ఉన్నాయి, అవి దేనికోసమో కానీ చాలా బాగా అనిపించింది.
పైనకి అయితే వచ్చేసామండి మనం గుట్ట పైనకైతే. సో ఇప్పుడు మేము దిగిన ప్లేస్లో ఇప్పుడు ఇక్కడ ఉంది చూపిస్తున్నాను కదా, మళ్ళీ ఇక్కడ వరకు అయితే వచ్చామండి. రివర్స్లో మళ్ళీ పైనకి వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ ఇక్కడికి అయితే వచ్చేసాం మేము. ఎందుకంటే దీని ముందే మేమైతే రూమ్ తీసుకున్నాము. రూమ్ కాదండి, మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను ఎక్కడికి వెళ్ళాము ఎలా అని. రూమ్స్ కోసం అయితే ఇక్కడ అస్సలు దొరకలేదండి రూమ్స్ వస్తే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోస్ అయితే తెలుసుకోండి. అసలు అక్కడ రూమ్స్ అనేది దొరకవు, కానీ మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి ఏంటని నేను ఈ వీడియోలో అయితే నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను మీకు. చాలా ఈజీగా అయితే మంచిగా వెళ్ళి మనం దర్శనం చేసుకొని అయితే రావచ్చండి. ప్లీజ్ షేర్ చేయండి.